హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వము పెన్షన్ పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకువచ్చిందనమాట. ఇంక నుంచి మీకు కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇదివరకు వచ్చేసి మీ దగ్గర ఈ యొక్క బయోమెట్రిక్ తీసుకొని పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేసేవాళ్ళు అనమాట. ఇంక నుంచి అయితే బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ పంపిణీ అయితే చేయరు. సో ఫేస్ రికగ్నిషన్ అంటే మీ యొక్క ఫేస్ ఉంటుంది కదా, దాన్ని స్కాన్ చేసుకొని మీరా కాదని గుర్తించాక మీకు పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చిందంటే, సో గతంలో ఈ యొక్క బయోమెట్రిక్ ద్వారా వేస్తున్నప్పుడు చాలామంది కూడా బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారని ప్రభుత్వం దృష్టికి ఆరోపణలు వెళ్లడంతో ప్రభుత్వము తాజాగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇంక నుంచి మీకు ఫేస్ రికగ్నిషన్ ప్రాసెస్ ద్వారానే పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి మీరు ఏం పని చేయాలి అంటే, మీకు ఇంక నుంచి ఫేస్ రికగ్నిషన్ ద్వారా అంటే ఫేస్ స్కాన్ చేసుకొని పెన్షన్ ఇవ్వాలంటే మీరు ఏం చేయాలి, ఇన్ కేస్ మీకు ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ ద్వారా కూడా పెన్షన్ పడకపోతే ఏం చేయాలి, మీకు మళ్ళీ పెన్షన్ అనేటువంటిది ఇస్తారా, ఇవ్వరా, వేరే ప్రాసెస్ ద్వారా ఏమన్నా ఇస్తారా? ఓకేనా? కొంతమంది ఉంటారు కదా ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది పనిచేయక, సో అదేవిధంగా బయోమెట్రిక్ కూడా పనిచేయకుండా ఇవన్నీ లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట మ్యాక్సిమం. ఓకేనా? ఇటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఎలా ఇస్తారు, ఏ విధానంలో ఇస్తారో ఆ వివరాల గురించి కూడా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. చాలా మంది కూడా వీడియోని చూసి సైలెంట్గా అయితే వెళ్తున్నారు. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఛానల్ నుంచి ఎప్పటికప్పుడైతే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో asara pensions వచ్చేసి ఇంకా నుంచి మీకు ఈ ఫేస్ రికగ్నిషన్, ఓకేనా, స్కాన్ చేసుకుని అయితే మీకు పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారనమాట. సో ఎవరైతే మీకు పోస్ట్ మాస్టర్లు ఈ పెన్షన్ పంపిణీ చేస్తున్నారో వాళ్ళకి కొత్తగా మొబైల్ ఫోన్ ఒకటి ఇస్తారు. దాని తర్వాత మీకు ఆ మొబైల్ ఫోన్లో ఫేస్ స్కాన్ చేసుకోవడానికి ఒక యాప్ కూడా సపరేట్గా అయితే బిల్డ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ యాప్లోనే వాళ్ళు మీకు ఫేస్ స్కాన్ అనేటువంటిది అయితే స్కాన్ చేసి మీ డీటెయిల్స్ వచ్చాక పెన్షన్ పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా కొత్త ప్రాసెస్ అయితే తీసుకువచ్చింది ప్రభుత్వం. ఇంక నుంచి బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించేస్తూ ఉంటారు ఇంకా కంటిన్యూగా. సో మ్యాక్సిమం చాలామంది తీసుకుంటూ ఉంటారు నాకు తెలిసి బోగస్ పెన్షన్స్. అంటే వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్ అనేటువంటి దాని ద్వారా తీసుకుంటున్నారు కాబట్టి ఇన్ని రోజులు. సో దాంట్లో ఎన్ని స్కామ్లైనా చేయొచ్చు అనమాట, చెప్పలేం. ఓకేనా? అందువల్ల ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ ఫేస్ స్కాన్, ఓకేనా, సో అక్కడైతే ఇంకా క్లియర్గా తెలిసింది వీళ్ళ కాదా అని. అందువల్ల ఫేస్ స్కాన్ ద్వారానే పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మీరు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి ఈ యొక్క పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి ఈ ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది అయితే చేయించుకోవాలన్నమాట. ఎనేబుల్ చేయించుకోవాలి ఫస్ట్.
ఓకేనా? సో దాని తర్వాత మీకు ఇంక నుంచి ప్రతి నెల కూడా ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఆసరా పెన్షన్స్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో ఇన్ కేస్ ఈ ఫేస్ రికగ్నిషన్ పనిచేయకపోయినా, ఎవరికైనా ఈ ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ అనేటువంటిది పని చేయకపోయినా, ఫేస్ రికగ్నిషన్ పని చేయకపోయినట్లయితే వాళ్ళకి బయోమెట్రిక్ ద్వారా అయితే ఇస్తారనమాట. సో వాళ్ళకి బయోమెట్రిక్ కూడా పనిచేయడం లేదు అనుకుంటే ఓకేనా, సో దీనికి వీళ్ళకి సంబంధించి ఇంకొక కొత్త విధానం అనేటువంటిది అయితే ఉంటుంది. ఓకేనా? ఆ విధానం ద్వారా అయితే పెన్షన్ ఖచ్చితంగా అయితే పంపిణీ చేస్తారు. అర్హులై ఉంటేనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు, ఎలా అయినా ట్రై చేసి. ఓకేనా? సో మీకు ఈ బయోమెట్రిక్ ద్వారా ఒక ఫింగర్ పని చేయకపోయినా ఇంకో ఫింగర్ చెక్ చేస్తారు, లేదు అనుకుంటే రెండో రెండో ఫింగర్ చెక్ చేస్తారు. ఆ విధంగా అన్ని చెక్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది పడితే దాని ద్వారా అయితే ఇచ్చేస్తారనమాట మీకు. లేదు మీకు ఇన్ కేస్ ఏమీ కూడా పనిచేయడం లేదు అనుకుంటే ఇంకొక ప్రాసెస్ కూడా ఉంటుంది. మీరు ఖచ్చితంగా కూడా ఈకేవీసీ అప్డేట్ అనేటువంటిది అయితే చేయించుకోవాలన్నమాట. ఆధార్కి మీ తంబ్ అథెంటికేషన్ అనేటువంటిది అయితే వేయించుకొని లింకప్ అయితే చేసుకోవాలి. మీకు ఇది చేసుకుంటేనే బయోమెట్రిక్ ద్వారా అయినా పెన్షన్ అనేటువంటిది అయితే వస్తుంది. లేదు అనుకుంటే రాదనమాట. ఫేస్ రికగ్నిషన్ ద్వారా రావాలి అనుకుంటే సో మీరు ఈ కార్యాలయానికి వెళ్ళి face first of all enable అయితే చేయించుకోవాలి. మీ ఫేస్ రికగ్నిషన్ పెట్టి వాళ్ళు చేస్తారనమాట ఈ ప్రాసెస్ మొత్తం కూడా. ఓకేనా? సో ఇక మీకు పోస్ట్ మాస్టర్లో వాళ్ళకి కొత్త మొబైల్ ఇస్తారు, దాంట్లో కూడా కొత్త యాప్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఆ యాప్లోకి వెళ్ళి ఇంక నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. బోగస్ పెన్షన్స్కి ఇంకా తావేలేదన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఉంది ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.